Hi everyone, welcome to my channel. మనం ప్రతిరోజు ఒక ఇంగ్లీష్ స్టోరీ చదువుకుంటున్నాం కదా. ఈరోజు స్టోరీ the crystal ball. ఎక్కడుందో చూసారా ఈ బొమ్మలో? ఇది క్రిస్టల్ బాల్ అనమాట, అంటే స్ఫటిక బంతి. ఓకేనా? దీనికి సంబంధించిన స్టోరీ చదువుకుంటాం ఈరోజు. Nazir, a little boy, found a crystal ball behind a banyan tree in his garden. Nazir అనే ఒక లిటిల్ బాయ్, ఈ బాయ్కి క్రిస్టల్ బాల్ దొరికిందంట. అది ఎక్కడ అంటే banyan tree in his garden, వాళ్ళ తోటలో బనియన్ ట్రీ మర్రి చెట్టు వెనక, బిహైండ్, అక్కడ క్రిస్టల్ బాల్ దొరికింది. The tree told him that it would give him a wish. ఆ ట్రీ ఏం చెప్పిందంట? టోల్డ్ హిమ్, అతనికి చెప్పింది ఏమని? It would give him a wish, నువ్వు ఏం కోరుకుంటే అది ఇస్తుంది ఆ క్రిస్టల్ బాల్ అని మర్రి చెట్టు చెప్పిందంట. He was very happy and thought a lot. He was very happy, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ థాట్ అలాట్, చాలా విషయాలు ఏమేమి కోరుకోవాలని ఆలోచించాడు. బట్ అన్ఫార్చునేట్లీ, దురదృష్టవశాత్తు, he did not come up with what he wanted. అతనికి ఏం కావాలో కోరుకోలేకపోయాడంట. సో కాబట్టి he kept the crystal ball in his bag and waited until he decided on his wish. So అబ్బాయి ఏం కోరుకోలేకపోయినాడు కాబట్టి he kept the crystal ball in his bag. ఆ అబ్బాయి బ్యాగ్లో ఈ క్రిస్టల్ బాల్ని కెప్ట్ ఉంచాడు. అండ్ వెయిటెడ్, దానికోసం వెయిట్ చేస్తున్నాడు. Until he decided on his wish, ఏం కోరుకోవాలో అప్పటి వరకు వెయిట్ చేద్దామని వెయిట్ చేస్తూ ఉన్నాడు. డేస్ వెంట్, రోజులు గడిచిపోతూ ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి. బై వితౌట్ హిమ్ విషింగ్, ఆ అబ్బాయి ఏం కోరుకోకుండానే రోజులు గడిచిపోతూ ఉంది. But his best friend saw him looking at the crystal ball. వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ సా చూశాడు, హిమ్ అతన్ని చూశాడు. ఎప్పుడంట? Looking at the crystal ball. ఆ అబ్బాయి లిటిల్ బాయ్ బ్యాగ్లో ఉన్న క్రిస్టల్ బాల్ వైపు చూస్తా ఉన్నది వాళ్ళ ఫ్రెండ్ చూశాడు. He stole he stole it from Nazir and showed it to all the people of the village. ఆ అబ్బాయి ఏం చేశాడు? స్టోల్ దొంగిలిచ్చేసి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ షోడ్ చూపించేశాడు దాన్ని. They all, వాళ్ళందరూ, asked for palaces and wealth and lot lots of gold. ఆ విలేజెస్ అందరూ కూడా భవనాలు, వెల్త్ సంపద, గోల్డ్, బంగారం ఇవన్నీ కోరుకున్నారు. But could not wish for more than one. అంటే ఒకరికి ఒకటే, మోర్ దాన్ వన్ రాలేదంట ఎవరికి కూడా. సో ఇన్ the end, చివరికి అందరూ, ఎవ్రీ వన్ వాజ్ ఎనాయిడ్. అందరు ఎన్ని కోరుకున్నా ఒకటే వస్తుంది కానీ అందరికి అన్నీ లేవు. సో అందరూ కూడాను ఎనాయిడ్, విసిగిపోయారు, చిరాకు పడ్డారు. Because no one had everything they wanted. No one, ఎవ్వరికి కూడా ఎవ్రీథింగ్ లేదు, ప్రతిదీ లేదనమాట. అందుకని అందరూ కూడాను విసిగిపోయినారు. They were very sad. వాళ్ళందరూ కూడా సాడ్, బాధపడ్డారు. And decided to ask Nazir for help. So నజీర్ని మనం హెల్ప్ అడగాలి అని అందరూ డిసైడ్ అయ్యారు. Nazir's wish was for everything to be as it was before. ఆ అబ్బాయి కోరిక, విష్ ఏమి అంటే బిఫోర్, ముందులాగే, everything to be as it was before, ముందు ఎలా ఉందో అలా ఉండడమే అతని కోరికంట. Before the villagers try to satisfy their greed. Greed అంటే అత్యాశ, దురాశ. వాళ్ళ దురాశని సాటిస్ఫై చేసే before the palace and the gold disappeared. Disappeared అంటే అన్నీ కూడా మాయమైపోయినాయి. ఇప్పటి వరకు వాళ్ళు ఏమేమి కోరుకున్నారో అవన్నీ మాయమైపోయినాయి. And the villagers were once again happy and content. ఇప్పుడు అన్నీ వెళ్ళిపోయిన తర్వాత అందరూ హ్యాపీగా ఉన్నారు. మోరల్ ఆఫ్ the story ఏమి అంటే, money and wealth do not always bring happiness. డబ్బు, సంపద ఎప్పుడు కూడా మనకి సంతోషాన్ని ఇవ్వదు అని అర్థం. ఓకేనా? మీకు ఈ స్టోరీ నచ్చుంటే లైక్ చేయండి. Thank you one and all. Bye.